హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our YouTube channel. Friends, Muslims పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ చేస్తారు కదండి, bagara rice, dalcha, chicken curry ఎలా చేస్తారో నేను ఈ వీడియోలో మీకు నేను చూపిస్తానండి. వీడియో మొత్తం చూడండి, వీడియో స్క్రిప్ట్ చేయకండి ఫ్రెండ్స్, చాలా బాగుండిద్దండి. ఏలూరు డిస్టిక్ కలిదిండి గ్రామంలో ఉమర్, బుడా అని ఇద్దరు వంట మాస్టర్లు ఉంటారండి. వాళ్ళు చాలా బాగా చేస్తారండి. అంతే కదండి, వంట మాస్టర్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి బిర్యానీ అయినా bagara rice అయినా ఏదైనా సరే పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. వీళ్ళిద్దరు చాలా బాగా చేస్తారండి. కలిదిండిలో ఏ ఫంక్షన్ అయినా సరే వీళ్ళిద్దరు కలిసి చేస్తారండి. ఉమర్ దగ్గర అసిస్టెంట్గా ఉంటారండి బుడా అనేది. ఇప్పుడు ఈ bagara rice, dalcha, chicken curry చేసింది బుడా అండి. చాలా బాగా చేశారండి, చాలా టేస్టీగా ఉందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది dalcha ప్రిపేర్ చేస్తున్నారండి. ఇప్పుడు చికెన్ కర్రీ అండి. అసలు మనకి చికెన్ కర్రీ అనేది ఎమ్మీగా టేస్టీగా రావాలంటే చిన్న చిన్న చిట్కాలు ఉంటాయండి. అవి కనుక కరెక్ట్గా పాటిస్తే మనకి కర్రీ కానీ బిర్యానీ కానీ పలావ్ కానీ సూపర్గా కుదురుతాయండి. ఇది నేను చికెన్ కర్రీలోకి ఇదిగోండి ఒక కొబ్బరికాయ అండి, పేస్ట్ అండి, నువ్వులు, జీడిపప్పు, గసగసాలు, మొత్తం గసగసాలు, నువ్వులు, జీడిపప్పు, పుచ్చపప్పు అంటారు కదండి, అవన్నీ నానబెట్టేసి పేస్ట్ లాగా చేసి కర్రీలో వేయాలండి. కర్రీ అయితే కమ్మగా చాలా బాగుండిద్దండి, తింటే అస్సలు వదలరండి, అంత టేస్టీగా ఉండిద్దండి. మా కల్దండిలో ఉమర్, బుడా అని ఇద్దరు కలిసి వండుతారండి. చాలా పెద్ద పెద్ద వంటలు చేస్తారండి, చాలా బాగా చేస్తారు. అసలు తింటే అసలు వదలరండి, అంత టేస్టీగా ఉంటాయి. ఎంత ఎవరైనా సరే, ఎవరు ఏ ఫంక్షన్ చేసుకున్నా సరే వీళ్ళని పిలుస్తారండి. వీళ్ళిద్దరు కలిసి చేస్తారండి, చాలా బాగా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది ఇప్పుడు 20 కేజీలేనండి, 20 కేజీలు రైసును ఒక 18 కేజీలు చికెన్ అండి. ఈ బుడా అంటారు కదండి, ఆయన వండుతున్నారండి. చాలా బాగా వండారండి. అసలు రైస్ అయితే పర్ఫెక్ట్గా కుదిరిందండి. చికెన్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉందండి, సూపర్ ఉందండి, అందరికీ బాగా నచ్చిందండి. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి అలాంటి వాటికి చాలా బాగా చేస్తారండి, సూపర్గా చేస్తారు. అంతే కదండి, మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టినా వంట మాస్టర్ అనేది మనకి కరెక్ట్గా ఉంటే అది పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. ఇప్పుడు ఈయన చాలా బాగా చేశారండి, చాలా టేస్టీగా ఉందండి. ఫ్రెండ్స్, మా కలిదిండిలో మాత్రం ఏ ఫంక్షన్ అయినా సరే ఏవైనా సరే ఉమర్, ఏ బుడాయి వీళ్ళిద్దరు కలిపి వండుతారండి, చాలా బాగా చేస్తారు. మా ఇంట్లో మీరు చూసారు కదా, రంజాన్లో ఉపవాసాలప్పుడు మేము భోజనాలు పెట్టినప్పుడు కూడా వీళ్ళే వండారండి, చాలా టేస్టీగా వండారండి, అందరికైతే బాగా నచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎమ్మీగా ఉంది కదా కర్రీ.